Bobby good evening, good evening Bobby. Nimmi good evening.
Aunty పైకి వచ్చింది నీకోసం.
బాగున్నావులే. హెయిర్ చూస్తా. నానిపోయినా నానిపోయినా చూడు, చెమ్మ ఎంత ఉంది చూడు, తడిచిపోయినా. First like, thank you thank you. ఇద్దరు ఫస్ట్ లైకా? హలో విష్ణు, చెప్పు విష్ణు. ఇన్- ఇట్లా తుంపు అన్నకు నీకు నాకు.
తే.
హాయ్ నిమ్మి అక్క.
డాడీకి నీకు.
Good evening Vishnu. Bobby
మరి చుంచలేకపోతున్నా, రావట్లే.
వచ్చి హాయ్ బాబీ బ్రో, తిను బాగా. తింటా తింటా.
మోసం తెగట్లే.
తెచ్చుకునిందే తినేదానికే కదా. మ్మ్. సూపర్ సూపర్గా ఉన్నా, బాగున్నాను. బాగుంటావులే, ఎందుకు బాగుండవు, బాగుంటావు.
కోసుకో, రాలే నేను కోసిన.
ఎలా ఉన్నావు బ్రో? ఓ బ్రో ఎలా ఉన్నావు బ్రో అంటుంది నిమ్మి. ఇట్లా ఇంచితే వచ్చేది కదా అది. అన్నా నువ్వు ఇద్దరు తీసుకొని ఇదో నేను హ్యాండ్ వాష్ చేసుకొస్తా. గుడ్ ఈవినింగ్ గోపి తమ్ముడు, గుడ్ ఈవినింగ్.
ఇంకొచ్చే ఇష్యూ.
ఈ పాప ట్యాప్ కూడా సరిగ్గా ఆపదబ్బా, చుక్క చుక్క నీళ్లు లీక్ అయ్యేటట్టు చేస్తుంది.
నాకు కట్ చేసి నేను తింటాలా?
వాడికేడమే.
కట్ చేసేది కట్ చేసి మేము తీసి తింటాం. నేను నేను కొంచెం తినేసి నీకు కొంచెం అని తింటానా? ఇదో నీకు
I am fine, about you Nimmi అక్క?
మొత్తం కట్ చేసిస్తాం.
టూ హండ్రెడ్ లైక్స్ ఎక్కడి నుంచి వచ్చేది? Two hundred likes twenty four numbers అయితే చూస్తున్నారు కానీ హండ్రెడ్ లైక్స్ డెన్ అక్క. ఓయమ్మ, యాడికి పోయేది తమ్ముడు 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 యాడికి పోయేది? పవన్ గారు గుడ్ ఈవినింగ్. వెంకీ గారు ఏమైంది వెంకీ గారు? వస్తున్నారు, లైక్ ఇస్తున్నారు, జంప్ అయిపోతున్నారు. Good evening, good evening. Twenty likes done. Two hundred లైక్సా? గోపి తమ్ముడు తీసుకో. కాన్ హాయ్ హ్యాపీ డియర్స్ గారు, good evening, good evening. Twenty one numbers అయితే ఉన్నారు, లైక్ మాత్రం పెరగట్లేదు. హాయ్ హాయ్ సురేష్ తమ్ముడు. ఇందాక మీ బావ అక్కడికి రమ్మంటే వెళ్ళా చూడు, తడిచిపోయినా మొత్తం. లైక్ డెన్ అక్క, thank you తమ్ముడు. హ్యాపీ డియర్స్ గారు ఎలా ఉన్నారు? కవిత గారు బువ్వా అమ్మని అమ్మ దొంగ ముఖందాన గజ్జలాడా,
ఇది కట్ చేయి కట్ చేసి
మరి నాకు అసలు తెలియదే, అంత మెలుగు వచ్చినావు. కూర్చో. బువ్వ తినలేదు జీవా గారు, ఇంకా బువ్వ తినలే. బాబీ నిమ్మి అక్క వచ్చింది. నిమ్మి అక్క వచ్చింది.
ఆంటీ
అప్పుడే వచ్చా, లైక్ ఇచ్చా కానీ మీరు వెళ్ళిపోయారు. అవును తమ్ముడు, మీ బావ ఫోన్ చేశాడు, రమ్మంటే టక్కుని క్లోజ్ చేసా. బాయ్ బాయ్ మళ్ళీ వస్తాను అని వెళ్ళిపోయారు అక్క. అవును అవును తమ్ముడు నిజమే. సారీ తమ్ముడు, ఇందాక మధ్యలో వెళ్ళిపోయినాను కాబట్టి. చూడు ఎలాగ నానిపోయిందో పిలక మొత్తం. తిన్నారా? తింటున్నాను వెంకీ గారు. చికెన్ ముక్క లేదా అక్క? లేదు, చికెన్ ముక్క లేదు.
Best wishes to you. చెప్పండి పద్మనాభం పద్మనాభం గారు చెప్పండి, బెస్ట్ విషెస్ ఏంటి? మ్మ్. రాజా గారు గుడ్ ఈవినింగ్. రాజా గారు టీ కాఫీ అయిందా? ఎందుకు లేరు? ఎందుకు లేదు? మా ఆయన తేలా, అందుకే లేదు. మీ ఇంట్లో ఏం కూర? జిఎస్ జీవా గారు మీ ఇంట్లో ఏం కూర? అన్న ఏం చేస్తున్నాడు? అన్న పార్కా? ఎందుకు వాన పడుతుంది కదా?
త్రీ డేస్ అయింది ఇంట్లో కూర్చి.
వచ్చేసా వచ్చేసా అంటున్నారు బాబాయ్ గారు. గుడ్ ఈవినింగ్ బాబాయ్ గారు. మన సైడు ఎలా ఉంది అక్క క్లైమేట్? ఈడైతే ఒక్కటే వర్షం, ఈడంతకన్నా ఎక్కువ వర్షంగా ఉంది తమ్ముడు. సాయి గారు గుడ్ ఈవినింగ్ సాయి గారు. హాయ్ బాబాయ్ గారు అంటున్నాడు గోపి సురేష్ తమ్ముడు. హాయ్ సురేష్ అంటున్నారు బాబాయ్ గారు. నమస్తే బాబాయ్ గారు అంటుంది నిమ్మి. ఏంటి అక్క సండే స్పెషల్? ఎగ్ కర్రీ గోపి తమ్ముడు. ఏంటి బాబాయ్ స్పెషల్ అంటున్నాడు సురేష్ తమ్ముడు. ఎలా ఉన్నారు అంటుంది నిమ్మి. Today two likes madam. అవునా? ఓకే ఓకే, thank you అండి సాయి గారు. హాయ్ గోపి బ్రో అంటున్నారు సురేష్ తమ్ముడు. తల్లి ఇప్పుడు స్టార్ట్ చేసి తల్లి అప్పుడు స్టార్ట్ చేసి ఆపేశావు ఎందుకలా? బాబాయ్ స్టార్ట్ చేశాను, మన వాళ్ళు పాపము వచ్చారు, కానీ అంతలోనే మీ అల్లుడు గారు రమ్మని చెప్పాల్సి రమ్మని చెప్పినారు, బయటికి వెళ్ళాల్సి వచ్చింది, అందుకే ఆఫ్ చేసేసా. ఎక్కడ బాబాయ్ గారు రాలేదు కదా అక్క? వచ్చినారు కదా, మారుతి అని వచ్చింది కదా ఇంకొక ఐడి వచ్చినారు చూడు. నీ వెనకాల చూడు నీళ్ళు.
మా ఇంట్లో కానీ అదే పరిస్థితి.
మీ ఇంట్లో ఉన్నా
ఇటు పక్క ఆ, ఇది ఉంది కదా,
ఈ పక్క.
ఈ పక్క.
ఓకే బాబాయ్ గారు అంటున్నాడు గోపి తమ్ముడు. సైలెంట్గా ఉన్నారనుకో. హాయ్ హాయ్ నరసింహ గారు, హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఏంటి బాబాయ్ గారు సండే స్పెషల్?
నాకు తెలిసి బాబాయ్ ఇప్పుడే వచ్చాడు అనుకుంటా, ఇంక వంట చేస్తారేమో గోపి తమ్ముడు. గుడ్ ఈవినింగ్ అంటున్నారు నరసింహ గారు. బయట ఫుల్ వర్షం పడుతుంది, వేడివేడిగా కాన్ తినండి. బాయ్ ఇది ఎక్కడిదని అడుగా. సుము సుము
నువ్వు దానం చేసుకుంటాను.
సుమన అంటే
సుము జీపు సుము. తల్లి వచ్చి వండుకొని. ఏంది పాప ఇది?
కడుక్కొని వచ్చింది. తల్లి వచ్చి కడుక్కొని వచ్చింది. కాళ్ళు వచ్చి
కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చారా? ఓకే ఓకే బాబాయ్ గారు. బెంగళూరులో వాన లేదు. ఫుల్ వర్షం అన్నారే మా పిన్ని వాళ్ళు. నరసింహ గారు. ఓ అంకితం అయిపోయినారా? తగ్గించు. నోనా? Okay okay. పాపము మా ఆయన అందరూ కలవరిచ్చే పని. అందరు కలవరిచ్చారు కదా బాగా. ఇప్పుడు కానీ లైక్స్ వ్యూస్ పెరగలేదనుకో మళ్ళీ త్రీ డేస్ రానని చెప్పారు. మీ ఇష్టం ఇంకా. గుడ్ ఈవినింగ్ మరిది గారు, గుడ్ ఈవినింగ్. ఇప్పుడు కానీ పెరగలేదనుకో ఇంకంతే, మీరు బావని అడగొద్దండి మళ్ళీ. వస్తున్నారు వస్తున్నారు. స్వర్ణలత హాయ్ హాయ్ అక్క, లతక్క. గుడ్ ఈవినింగ్ అక్కో. లైక్ డెన్ తొంభై ఏడు. వామ్మో తొంభై ఏడు, ఇరవైకే దిక్కులే. Hi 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 hi. తల్లి శివ గారు వచ్చేసారా? వచ్చేసారు బాబాయ్.
కాడికి వచ్చాను, కాడికి పోయి వచ్చాను,
ఇప్పుడు నేను తోడుకో వచ్చినా కదా నేను
కాడికి పోయినా.
పండక్కి.
కొండకు పోయినావు.
నమస్తే మారుతి అన్న అంటున్నారు power of India. Hi hi Brahma తమ్ముడు. ఏం తింటున్నావు కవిత? స్వీట్ కార్న్ అక్క. Hi Shashi sister. Thank you sister. ఇదిగో అమ్ము రాజు, ఇదిగో
తీసుకు ఇచ్చే తింటా.
అమ్మాయి.
ఇదేడుంది
అమ్మ ఇచ్చింది నాకు వద్దు. ఇద్దమ్మా.
ఏరా ఆంటీకి తిన్నే, నీకు ఎక్కువ అయిపోయి నాకు ఇచ్చినావా అంటుంది ఇప్పుడు.
వద్దంట.
Good evening, good evening Harika, good evening. కానీ ఎందుకు మళ్ళీ లేట్ ఎందుకో? అట్లా నిలబడద్దు అని చెప్తా నేను. ఎందుకు అట్లా నిలబడినావు? అదేం Sunday special egg egg egg. Hi Shashi Chellemma.
లైక్ చేసి కామెంట్ చేయండి అంటున్నాడు సురేష్ తమ్ముడు. హాయ్ మారుతి అన్న అంటుంది శశి సిస్టర్. హాయ్ హాయ్ మోహన్ తమ్ముడు. హాయ్ హాయ్. నో వాయిస్ ఉంది ఉంది, ఫోన్ వచ్చింది, మాట్లాడుతున్నారు.
చెప్పు.
అందరం సూపర్గా ఉన్నాం మోహన్ తమ్ముడు. ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా సూపర్గా ఉన్నాం. సైలెంట్ పెట్టారు. లేదు బాబాయ్, ఓపెన్ చేసా. Your voice is not available అక్క. బాగున్నాం బాగున్నాం. సండే స్పెషల్ ఏం మోహన్ తమ్ముడు? ఎట్టుంది మదనపల్లి క్లైమేట్? మదనపల్లి క్లైమేట్ ఎట్టుంది? సురేష్ ఇంటికి వచ్చావా? అక్క ఈరోజు ఫుల్ రైన్ అక్క. మా ఊర్లో కూడా మా ఊర్లో కూడా పడుతుంది. Hi hi Deeksha, hi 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 hi. పరిగెత్తుకుంటారా bangles కోసం? పరిగెత్తు. రెడ్డి గారు గుడ్, రంగారెడ్డి రంగారెడ్డి గారు గుడ్ ఈవినింగ్ అండి. Welcome to the live అండి. ఏ ఊరంటే మీదే ఊరండి? మీది ఏ ఊరు? ప్రభు గారు గుడ్ ఈవినింగ్. ప్రభు గారు పదహైదో లైక్ ఇచ్చి ఇప్పుడు మెసేజ్ పెట్టినావా? సూపర్ అమ్మా నువ్వా.
సార్ చెప్పండి సార్.
హ్యాపీ సండే కవిత గారు.
Heavy rain started morning. ఇక్కడ కూడా ఇక్కడ కూడా సేమ్ అట్లనే ఉంది తమ్ముడు. తిన్నారా? ఇంకా లేదండి ప్రభుగారు, ఇంకా తినలే. Good evening all friends, happy Sunday. అందరూ తిన్నారా? హైదరాబాద్లో rain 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 four times. Hello Prabhu bro అంటున్నాడు సురేష్ తమ్ముడు. బావగారు ఎలా ఉన్నారు? సూపర్గా ఉన్నారు, సూపర్గా ఉన్నారు. నమస్తే సురేష్ బ్రో, తిన్నారా అంటున్నారు ప్రభుగారు. బిగ్ రైన్. బాగున్నావా సురేష్ బ్రో? ఇప్పుడు తినాలి బ్రో, వేడి వేడిగా చికెన్ పకోడీ. మైసూర్కి వెళ్తున్నావా లేఅవుట్లు వేయడానికి? వెళ్ళేసిరా. ఇంకా లేదండి, తినాలి జీవా గారు. మనం ఆన్ టైం సూపర్గా ఉంటాం బ్రో. మా బావని ఒకసారి షో మీ అక్క. మీ బావని ఒకసారి చూపియాలా? బాబీ, ఏం బాబీ, ఏమైంది బాబీ? ఇప్పుడు మళ్ళీ లైక్ ఇవ్వు బాబీ. ఇందాక లైవ్ కాదు, ఇందాక ఈ లైవే కదా. అలాగే అలా అలాగే ఉండాలి కదా బ్రదర్. చెప్పు బాబీ. గుడ్ ఈవినింగ్ వ్యూవర్స్ అంటుంది దీక్ష. ఎస్.
లైవ్.
ఎందుకు ఎందుకు
నేను టీవీ పెడతాను, నా పని ఉంది, నేను వెళ్ళు.
టీవీ పెట్టే బదులు ఆపేస్తే పోతుంది కదా.
నేను పని చేస్తాను, కొంచెం నా పని ఉంది. ఉంటే ఉంటే.
నిక్కి మన లైవ్ ఉండదు, కరెంట్ పోయింది, వైఫై కట్ అయిపోతుంది దోస్తులు.
లేదు.
బాయ్ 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 బాయ్, ఇంకా బాయ్ బాయ్ బాయ్.
చెప్తారా?
ఇంకా కరెంట్ లేదు కాబట్టి ఇంక ఇది ఉండదు. బాయ్.